నాకు ఫ్రీగా ఇవ్వాలి మిమ్మల్ని అందన్ చూసి ఈ నిజం గెలవాలి యాత్ర చూసి తర్వాత కుప్పంకొచ్చి నాకు ఒక కోరిక వచ్చింది నా మనసులో మీరు ఫ్రీగా ఉండండి నేనేం కొట్టను తెట్టున్నా మిమ్మల్ని చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదేళ్ళ నుంచి మీరు ఆ నమ్మకంతో ఆయన ఎమ్మెల్యేగా చేశారు అవునా కాదా ఇప్పుడు నాకు కోరిక కలిగింది ఆయన్ని కొంచెం రెస్ట్ తీసుకోమని మేమించుందాము అనుకోసం సో ఎవరికి చంద్రబాబు నాయుడు గారు కావాలో చేట్ల అదే అందరు చేట్లయితే నేను నాకు ఇద్దరు కుదరదు కదమ్మా ఎవరన్నా ఒక్కలే చెప్పాలి నేను ఊరికనే అంటున్నాను నేను ఏది చేసినా నా మనసుకి తోసేది నేను చేస్తాను నాకేదో ఈ పోస్ట్ కావాలి ఆ పోస్ట్ కావాలని మాత్రం కాదు నాకేమీ అక్కర్లేదు ఆయన నన్ను బాగా చూసుకుంటారు నేను చాలా సంతోషంగా ఉన్నాను నా కంపెనీలో ఇట్లా మిమ్మల్ని అందరినీ తప్పకుండా కలుసుకుని అడిగినప్పుడు నేను సంతోషిస్తాను ఇది ఊరికే ఒక జోక్ కింద ఎప్పుడు సీరియస్ గా మాట్లాడితే బాగోదు కదా అది ఒక లైటర్ మూమెంట్ ఇది నిజం అనుకోవాకండి ఆయనే ఉంటారు మీకెప్పుడు